రంగారెడ్డి జిల్లాలోని తుర్కియాంజల్లోని thirty three by eleven K V sub station పరిధిలో తరచుగా ఏర్పడుతున్న వోల్టేజీలు లో వోల్టేజీల వల్ల విద్యుత్ పరికరాలు, గృహోపకరణ వస్తువులు మరియు విద్యుత్ మోటార్లు కాలిపోతున్నట్లు గృహ వినియోగదారులు, రైతులు ఆరోపిస్తున్నారు. ఈ సబ్ స్టేషన్ పరిధిలో తొర్రూర్, కోహెడ, బ్రాహ్మణపల్లి, సంగీనగర్, మన్నెగూడ, ఇంజాపూర్, రాగన్నగూడ, తుర్కియాంజల్ మరియు నాదుర్గుల్ తదితర గ్రామాలకు విద్యుత్ సరఫరా సాగిస్తూ ఉన్నారు. అలాగే వివిధ గ్రామాలకు సరైన విధంగా విద్యుత్ సరఫరా జరగక, విద్యుత్ లోపాల మూలంగా మరియు విద్యుత్ సిబ్బంది విధుల నిర్లక్ష్యం మూలంగా అనేక సమస్యలు ఏర్పడి ఆర్థికంగా, మానసికంగా అనేక బాధలు కలుగుతున్నట్లుగా వినియోగదారులు ఆరోపించారు. ఇకనైనా తమ యొక్క గ్రామాలకు సరైన విధంగా విద్యుత్ సమస్యలు నివారించేలా చర్యలు తీసుకోవాలి అంటూ విద్యుత్ సిబ్బందిని పెంపొందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా ఉన్నతాధికారులను ఈ ప్రాంత వాసులు కోరుతూ ఉన్నారు. G Ashok Kumar Goud, power three news జిల్లా ప్రతినిధి, రంగారెడ్డి జిల్లా.
అంటే వాళ్ళు వచ్చి మీ దగ్గర ఇవ్వాలా సార్?
రిప్రజెంటేషన్.
సరే సార్, ఓకే.
ఓకేనా?
ఓకే.